Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జ్యోతిరావు పూలేకి నివాళులర్పించిన బిజెపి నాయకులు. గుత్తి ఆర్ఎస్ పత్తికొండ రోడ్డు వద్ద ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద శుక్రవారం జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా బిజెపి నాయకుల ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజీవి జ్యోతిరావు పూలేని వారి బాటలో ప్రతి ఒక్కరూ నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో బిజెపి పట్టణ అధ్యక్షులు బీసీ వెంకప్ప, ప్రధాన కార్యదర్శి నూరుల్ హసన్, స్టేట్ కౌన్సిల్ మెంబర్ డిపి రంగరాజు, మహిళా నాయకురాలు కందుల హేమలత, మండల అధ్యక్షులు చంద్రశేఖర్, సీనియర్ నాయకులు మనోహర్, ఓబులయ్య, వలి, వెంకటేశ్వర్ రెడ్డి, తిమ్మారెడ్డి, బలక నారాయణ రెడ్డి, మాణిక్యం మరియు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆకర్షితులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా తన గురువుగా ప్రకటించుకున్నారు.
అయితాందిలే.
అదేవిధంగా ఇంత కృషి చేసినటువంటి భారత తపాలా శాఖ కూడా స్టాంపు మీద పూలే గారి ఫోటోను ముద్రించారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకుడు, అధినేత, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు వాజ్పేయి గారు ఢిల్లీ పార్లమెంటులో పూలే గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఇంత ఇంత కృషి చేసినటువంటి జ్యోతిరావు పూలే గారి ఆశయాలను కొనసాగిద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
ఇక్కడ సమావేశమైన అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. పూలే జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిది జయంతిని పురస్కరించుకొని ఇక్కడ సమావేశమయ్యాం. మొట్టమొదటిసారిగా భారతదేశంలో కింది స్థాయి అత్యున్నతకు కృషి చేసిన మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే. బడుగు వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే. అందుకే ఆయన అడుగుజాడల్లో భారత రాజ్యాంగం కూడా నడిచింది. మనం దీన్ని ఆసరాగా చేసుకొని ఈ రోజు కూడా ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తూ మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
నాలుగు మాటలు వాళ్ళు ఒక మాటలు అంతే.